MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. thungathurthy నియోజకవర్గ ఉద్యమ నాయకుడు 14 సంవత్సరాల మలిదశ ఉద్యమంలో కీలక భూమిక పోషించిన oruganti satyanarayana ఇక లేరు అనే వార్త thungathurthy నియోజకవర్గ ప్రజలను కండతడి పెట్టించింది. ఒక టీచర్గా ప్రత్యేక తెలంగాణ ఏర్పడితే ముందు తరం బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని ఆలోచనతో తెలంగాణ ఉద్యమం చురుకుగా పాల్గొన్నారు. ఏ స్వార్థం లేకుండా తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఈరోజు వరకు ప్రజల సమస్యల కొరకు పోరాడే వ్యక్తి మా మధ్య లేకపోవడం బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో thungathurthy నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యేలు sankineni వెంకటేశ్వర్రావు, gadari kishore kumar, రిటైర్డ్ ఉద్యోగస్తుల జిల్లా అధ్యక్షులు సుదర్శన్ రెడ్డి, రిటైర్డ్ మండల అధ్యక్షులు సంతోష్, రంగారెడ్డి, అన్ని పార్టీల ముఖ్య నాయకులు, మీడియా మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి శిష్యునిగా రాజకీయ ప్రవేశం పొందినటువంటి అమరజీవి రిటైర్డ్ ఉపాధ్యాయులు oruganti satyanarayana గారు నిరంతరం ప్రజల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం కృషి చేసినటువంటి వ్యక్తి oruganti satyanarayana గారు. వారు చివరికంటూ కూడా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల కోసమే పనిచేస్తూ తన ప్రాణాలు అనారోగ్యంతో ఈరోజు చనిపోవడం చాలా బాధాకరం.
oruganti satyanarayana గారు ఈరోజు మనలో లేనందుకు బాధపడుతున్నాము. వారు మా గురువు గారు. చాలా వరకు ఇక్కడ అతని చేతిని చదివిన వాళ్ళంతా ఉద్యోగస్తులు ఉన్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. సార్ కూడా సమాజ సేవకు చాలా కృషి చేసిండు. ఇప్పటివరకు ఈ గ్రామం అయితే మన ప్రాంతం అయితేంది సత్యనారాయణ గారికి కొట్టిన పిండి. సరే, ప్రతి ఊరు కూడా అతనికి అందరూ పరిచయస్తులే ఉన్నారు. వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాం.
యాదగిరి సార్.
అనారోగ్య కారణం వల్ల అయితేంది, ఏదైనా వారి మరణం చాలా శోచనీయం. వారికి వారి కుటుంబ సభ్యులందరూ మనోధైర్యం కోల్పోకుండా ఉండాలని వారికి మా జిల్లా రిటైర్డ్ ఉద్యోగుల సంఘం తరఫున నివాళులు అర్పిస్తున్నాం.
స్వర్గస్థులైనటువంటి యొక్క సత్యనారాయణ గారు నాకు బాల్యమిత్రుడు. నిన్నటి వరకు కూడా మేము ఎన్నో అన్యోన్యంగా ఉండేటటువంటి వ్యక్తులం. సరే, రాజకీయంగా వారికి వేరే అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ స్నేహపూర్వకంగా మేము చాలా సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తి. వారి యొక్క అకాల మరణం అనేటువంటిది కొంచెం బాధాకరమైనటువంటి విషయం. ఇది సహజమైనటువంటి యొక్క చర్య అయినప్పటికైనా మా దృష్టిలో కొంచెం తొందరలో పోయినట్టు భావిస్తున్నాం. వారి ఆత్మ శాంతి చేకూర్చాలని భగవంతుని కోరుతున్నాం.
ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర కౌన్సిలర్గా పనిచేస్తున్నారు.
ఒక రిటైర్డ్ ఉద్యోగుల గురించే కాకుండా వారు ఆర్యవైశ్య సంఘానికి జిల్లా ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నారు. తర్వాత thungathurthy మండలం లోపల ప్రథమంగా వారు వాసవి క్లబ్ను ఏర్పాటు చేసింది వారి నేతృత్వంలోనే. తర్వాత వారు మొదటి నుంచి కూడా సుభాష్ చంద్రబోస్ గారి మీద అభిమానంతో వారి యొక్క జన్మదినం నాడు తప్పకుండా పాఠశాలలో చెందినటువంటి విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించి వారి సొంత ఖర్చుతోటి బహుమానాలు అందించేవారు. శాంతి చేకూరాలని ఈ సందర్భంగా మా సంఘ తరఫున శ్రద్ధాంజలి ఘటిస్తున్నాం.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.